Welcome to Ruchify. ఈరోజు వీడియోలో పర్ఫెక్ట్ కొలతలతో మైసూర్ బొండా ఎలా చేయాలో చూద్దాము. దీనికి గాను ఒక బౌల్లో మూడు కప్పుల మైదా పిండికి ఒక కప్పు వరకు పుల్ పుల్లంటి పెరుగు, పావు కప్పు వాటర్ వేసి పిండిని బాగా కలుపుకొని నైట్ అంతా ఫర్మెంటేషన్కి పెట్టాలి. నెక్స్ట్ డే మార్నింగ్ రుచికి సరిపడా సాల్ట్, జీలకర్ర, కొద్దిగా వంట సోడాని కూడా యాడ్ చేసుకొని పిండిని వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా ఐదు నిమిషాల పాటు కలుపుకోవాల్సి ఉంటుంది. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత బోండాలు వేసుకునే ముందు చేతిని వాటర్తో తడి చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా వేళ్ళ మధ్యలో నుండి వేడివేడి నూనెలో బోండాలను వేసినట్లయితే షేప్ అనేది రౌండ్గా వస్తుంది. ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ అన్ని వైపులా గరిటెను తిప్పుకుంటూ వేయించుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే మైసూర్ బోండా రెసిపీ అనేది ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. రెసిపీ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.